నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ప్రైవేటు పాఠశాలలో అక్రమంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లకు అధిక రేట్లకు అమ్ముతున్నారని, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని బైంసా ఏబీవీపీ నేతలు తెలిపారు. ఈ మేరకు డిఈఓకు వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా పాఠ్యపుస్తకాలు విక్రయిస్తే చర్యలు తీసుకోవాలన్న ఆదేశాలు ఉన్నా అవి అమలు కావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే అధికారులు ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని అన్నారు.
Copy sir. మొత్తం సారే. Receive copy sir. మొత్తం సారే. Receive copy sir.
Akhil Bharatiya Vidyarthi Parishad ఆధ్వర్యంలో భైంసాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలో మితి మీరిగా స్కూళ్ళల్లో అధిక ఫీజులు, అలాగే పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్లు అమ్మడం జరుగుతుంది. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఎంఈఓ ఆఫీస్కి రావడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 25% బడుగు బలహీనటువంటి పేద విద్యార్థులకు సీట్లు కేటాయించడం, ప్రైవేట్ స్కూళ్ళలో సీట్లు కేటాయించడం జరిగింది. కాబట్టి దీనిపైన ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలు అనేవి స్పందించకపోవడం, అలాగే ఎంఈఓ సార్ కూడా వాళ్ళపై స్పందించి వాళ్ళపై చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే ఎంఈఓ సార్కి చెప్పడం జరుగుతుంది. లేని ఎడల రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలపై, అలాగే భైంసాలో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలపై ఎంఈఓ సార్ వెంటనే చర్యలు తీసుకొని ఏదైతే స్కూళ్ళల్లో యూనిఫామ్స్ కానీ పుస్తకాలు అమ్మడం విక్రయించడం జరుగుతుంది, దీనిపైన చర్యలు తీసుకోవాలని ఏబీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది.